నా పేరు సామాజిక సేవా కార్యక్రమాల్లో నేను కూడా 1990లో పత్రికా విలేకరిగా నా జీవితాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడ నుండి మన పని మనం చేసుకుంటూ సమాజానికి కొంత మనకు తెలిసిన విషయాలు తెలియజేస్తూ మెరుగైన సమాజం కోసం ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో 2022లో హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ అనే దాన్ని స్థాపించడం జరిగిందండి. దీని ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాల్లో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా మానవ హక్కులు, వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టము, ఆన్లైన్లో మోసాలు, రియల్ ఎస్టేట్ అథారిటీ చట్టము, పోక్సో చట్టము, పని ప్రదేశాలలో మహిళా లైంగిక వేధింపుల నిరోధక చట్టము, శబ్ద కాలుష్య చట్టము, వాల్టా చట్టము, ఈ చట్టం మొత్తాన్ని కూడా దాంతోపాటుగా మనకి లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్, ఈ చట్టాలని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు, అంగన్వాడీ టీచర్స్కు, దాంతోపాటుగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో రోగులకు కూడా రైట్స్ ఉన్నాయి. 2018లో Human Rights Commission of India వాళ్ళు రోగులకు కూడా కొన్ని రైట్స్ ఇవ్వడం జరిగింది. వాటిని ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆశా వర్కర్లకు, అదేవిధంగా ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి కూలీలకు, స్టూడెంట్స్ కూడా ఈ చట్టాల మీద అవగాహన కల్పిస్తూ న్యాయవాదుల సహకారంతో, అదేవిధంగా మరి అందుబాటులో ఉన్నప్పుడు అక్కడ లోకల్గా ఉన్నటువంటి జూనియర్ సివిల్ జడ్జిలు కానివ్వండి, సీనియర్ జడ్జిలు కానివ్వండి, వారిని కూడా ఆహ్వానిస్తూ మరి గత 3 సంవత్సరాల నుండి విస్తృతముగా చట్టాల మీద అవగాహన కార్యక్రమం కల్పిస్తూ ప్రతి జిల్లాలో కూడా వారి పని వాళ్ళు చేసుకుంటూ ఖాళీ సమయాల్లో సమాజానికి కాస్త వీటి పట్ల అవగాహన కల్పించే విధంగా ఉన్నటువంటి వాళ్ళని నియమిస్తూ శిక్షణా కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తున్నాం. ఆ సందర్భంగా మరి రాజమండ్రి ఈరోజు రావడం జరిగింది. ఈ రాజమహేంద్రవరంలో అన్నపూర్ణ నాగమణి గారు, అను యాదవ్ గారు అనేటువంటి మేడం గారిని ఎప్పటికు సమాజంలో పనిచేస్తూ ఉన్నారు. ఇంకా వారి సేవలు ఈ మానవ హక్కుల ఫౌండేషన్ ద్వారా కూడా మారుమూల ప్రాంతాల్లో కూడా వెళ్ళి చట్టాలపై అవగాహన కల్పించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ కన్వీనర్గా ఐడి కార్డుతో పాటు అపాయింట్మెంట్ లెటర్ ఇస్తూ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులతో, ముఖ్యంగా మీడియా మిత్రులు, విలేకరుల సహకారంతో మనకు తెలిసిన విషయాలను చెప్తూ ఎక్కడైనా తెలియని విషయం ఉంటే నేర్చుకునేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఖాళీ సమయంలో మరి స్వచ్ఛందంగా చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని వారికి ఇవ్వటం.
సారే.
మేడం గారు ఈ రోజు నుండి మన 26 జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్ చెంది హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్ కన్వీనర్గా మరి పనిచేయటానికి జిల్లా కమిటీతో రాష్ట్ర కమిటీ చట్టాలపై అవగాహన కల్పించేటువంటి విధంగా, అవగాహన పెంచుకునే విధంగా ప్రయత్నం చేయాలని, మరి మీ ద్వారా మీ సహకారం ఇక్కడ ఈ కార్యక్రమానికి నేషనల్ మహిళా విభాగం యేసు గారు, ఆంధ్రప్రదేశ్ జాయింట్ సెక్రటరీ ఝాన్సీ గారు, మేమందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
మీరు నా వెంట ఉంటున్నారు, ఎప్పుడు కూడా నాకు ఎంతోగా సపోర్ట్ చేస్తూ ఒక సన్నిహితులుగా, స్నేహితులుగా ఉంటూ నన్ను ఇంతగా ముందుకు నడిపిస్తున్నందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా తరపు నుంచి. అలాగే ఇంత బాధ్యతని నాకు దాసు గారు అప్పచెప్పినందుకు నేను చిత్తశుద్ధితో నిర్వహిస్తానని మీకు మాటిస్తున్నాను. అలాగే సమాజం మెరుగుపరచడానికి నా వంతు కృషి నేను చేస్తానని చెప్తున్నాను. పార్టీలతో సంబంధం లేదండి ఇది. ఇది సమాజం ఎంతవరకు ఎంత ప్రజల దృష్టికి వెళుతుంది, ఎంత మానవ హక్కులు ఉన్నాయి మనకి అని తెలియపరచడం కోసం ఈ యొక్క ఫౌండేషన్ నిర్వహించారు. దీనికి నా వంతు సహకారం, నాకు ఊపిరి ఉన్నంత వరకు నేను ప్రజలు సంక్షేమాల కోసమే పోరాడడానికి ఒక సిద్ధంగా ఉంటానని మీకు చెప్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని ముందుకు వెళ్తారని నేను ఆశిస్తూ.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. నా పేరు ఝాన్సీ. నేను ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ ఫౌండేషన్లో పనిచేస్తున్నాను. గత కొంతకాలం హక్కులు ఏమైతే ఉన్నాయో, అంటే చదువుకున్న వాళ్ళకి.